హోలీ ఎందుకు జరుపుకుంటామో మీ అందరికీ తెలుసా? హోలిక అనే ఒక రాక్షసి దహించబడిన కారణంగా ఈ పండుగను జరుపుకుంటాము. దానికి సంబంధించిన కథను ఇప్పుడు విందాము. ప్రహ్లాదుడు భగవంతుని మీద ఎంతో భక్తితో నిండిపోయిన పిల్లవాడు. కానీ అతని తండ్రి హిరణ్యకశిపుడు భగవంతుణ్ణి ఎంతో ద్వేషించేవాడు. అతడు తన కొడుకు భక్తిని అణిచివేయాలని అనుకున్నాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ భగవంతుని కృపతో అన్నీ విఫలమైపోయాయి. చివరకు అతని సోదరి హోలిక అగ్నిలో కూర్చుంటే తను కాలిపోకుండా ఉంటుందని భావించి ప్రహ్లాదుని ఒడిలో పెట్టుకొని అగ్నిలోకి వెళ్ళింది. కానీ భగవంతుని భక్తుడిని ఎవరూ గెలువలేరు. హోలిక అహంకారం ద్వారా తను అగ్నిలో భస్మమైపోయింది. కానీ ప్రహ్లాదుడు తన భక్తి ద్వారా క్షేమంగా బయటపడిపోయాడు. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ హోలికా దహనం జరుపుకుంటారు. మరి ఇలాంటి భక్తి గురించి భగవద్గీతలో కూడా తెలియజేశారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భక్తితో నన్ను నమ్మి సేవించే వారిని నేను కాపాడుతాను, వారికి అవసరమైన దాన్ని అందజేస్తాను. ఇది భక్తికి సంబంధించిన శ్లోకం. ఇప్పుడు మనం శ్రీకృష్ణుడు బృందావనంలో హోలీ సంబరాలను ఎందుకు ప్రారంభించారు అనే దాని గురించి తెలుసుకుందాము. ఒకరోజు చిన్ని కృష్ణుడు యశోదమ్మను అడిగాడు, అమ్మా, రాధ ఎందుకు తెల్లగా ఉంది, నేను ఎందుకు నల్లగా ఉన్నాను? యశోదమ్మ చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది, కృష్ణ, నీవు కూడా రంగులు వేసి రాధను నల్లగా మార్చివేయచ్చు. దానికి కృష్ణుడు రంగులు తీసుకొని రాధ ముఖంపై పూశాడు. అప్పటి నుండి హోలీ ఉత్సవం ప్రారంభమైంది.
अबीर गुलाल बरसाएंगे मुरारी। प्रेम में रंगे हैं दोनों राधा और मुरारी।
హోలీ పండుగ నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు: శ్రీకృష్ణ పరమాత్మలాగా ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా రంగులతో ఆడుకుంటూనే ప్రహ్లాదుడిలాగా అహంకారాన్ని విడిచిపెట్టి భక్తిని స్వీకరించడం. హోలీ గురించి మీకు ఎంత తెలుసో చూద్దాము. ఈ ప్రశ్నకు మీ సమాధానాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఈ హోలీ మన హృదయాలను కృష్ణ భక్తితో నింపుకుందాము. మీకు మీ కుటుంబానికి హోలీ శుభాకాంక్షలు.